Jai jagannath. Video నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో పార్ట్ వన్ ఉంది, ఖచ్చితంగా చూడండి.
గుండీచాదేవి ఎంత చెప్పినా వినకుండా తలుపు తీయమని మొండి పట్ట పట్టుదల పడుతుంది. ఆ మొండి పట్టుదలకి రాజుగారు కూడా సరే ఒకసారి తలుపు తీయండి అని అంటారు. తలుపు తీసి చూడగానే విశ్వకర్మ అంతర్ధానమైపోతాడు. ఆ విగ్రహాలన్నీ సగమే చెక్కి ఉంటాయి. అవన్నీ చూసి రాజుగారు రాణిగారు చాలా బాధపడుతూ రాత్రంతా కూర్చొని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు. అప్పుడు
ఆ విష్ణుమూర్తి ప్రత్యక్షమవగా రాజుగారు, క్షమించండి స్వామి, విశ్వకర్మ పెట్టిన షరతులను నేను ఉల్లంఘించినందువల్ల అతను అంతర్ధానమైపోయాడు. మీ విగ్రహాలన్నీ సగంలోనే చెక్కి ఆపేసి వెళ్ళిపోయాడు అని అంటాడు. అప్పుడు ఆ విష్ణుమూర్తి, ఎందుకు దిగులు పడుతున్నారు రాజా? నాకు ఈ రూపంలో పూజలు అందుకోవడం చాలా ఇష్టం. నన్ను, సుభద్రని, బలరాముల్ని అసంపూర్ణమైనటువంటి విగ్రహాలను మీరు ఎందుకు భావిస్తున్నారు? త్వరగా ఈ విగ్రహాలని పూరిలో ప్రతిష్ఠించండి. రాజా, మీరు కట్టబోయే ఈ గుడి ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందిన క్షేత్రాల్లో ఒకటిగా నిలుస్తుంది. అని క్షేత్రాల్లో ఒకటిగా ఈ క్షేత్రం పిలువబడుతుంది. నాకు ప్రపంచంలో ఇష్టమైన నివాస స్థానాలలో ఈ ఈ క్షేత్రం కూడా ఒకటిగా ఉంటుంది. నీకేం వరం కావాలో కోరుకో అని విష్ణుమూర్తి అడగగా ఇంద్రద్యుమ్నుడు ఇలా అంటాడు. జగత్తుకే ప్రభు అయినటువంటి ఆ జగన్నాథుడే నా ఇంట ఉండగా నాకు ఇంకేం కోరికలుంటాయి తండ్రి? కానీ మీరు కు కుదిరితే నాకు ఎటువంటి సంతానం లేకుండా వరాన్ని ఇవ్వండి. ఎందుకంటే కాకపోతే ఎప్పటికైనా ఆ గుడిని కబ్జా చేసి దాని మీద శాసనం చేయాలని చూస్తారు. ఆ గుడి ఏదో వాళ్ళ సంపదలాగా భావిస్తారు. అందుకని నాకు ఎటువంటి సంతానం వద్దు. మీరు ఈ జగత్తుకే జగన్నాథుడవ్వాలి, కానీ నా కుటుంబానికి మాత్రమే చెందినటువంటి భగవంతుడిగా ఉండడం నాకు ఇష్టం లేదు అని రాజు కోరగా, సంతానం లేకపోతే మా వంశం ఎలా వృద్ధి చెందుతుంది? రాజుగారు లేకుండా రాజ్యం ఎలా నడుస్తుంది? ఈ రాజ్యాన్ని ఎవరు చూసుకుంటారు అని ఎవరిని ప్రేమించాలి? వృద్ధాప్యంలో మమ్మల్ని ఎవరిని చూసుకుంటారు? మాకు అనారోగ్యంగా ఉంటే మా బాగోగులు ఎవరు చూస్తారు అని అంటుంది. నేను మీకు మాటిస్తున్నాను, నేను మా చెల్లెలు మా అన్నయ్య మీకు సంతానంగా ఉంటాము. రాజుగారు మరణించిన తర్వాత ఈ రాజ్యం యొక్క బాగోగులు మేము చూసుకుంటాము. ఈ రాజ్యంలో అన్నానికి ధనానికి ఎటువంటి లోటు రాకుండా చూసుకుంటాను. ఈ సంవత్సరం మీ ఇంటికి వచ్చి వారం రోజులు ఉండి మీ బాగోగులను చూసుకుంటాను. నేను వచ్చినప్పుడు మీరు రుచికరమైన భోజనాన్ని నా కోసం తయారు చేయించండి. మీ పిల్లల్ని ఎలా అయితే మీరు ప్రేమగా చూసుకుంటారో నన్ను కూడా అలాగే చూసుకోండి. నేను ఇంక మీకేమైనా చేయగలనా అని అంటారు. అట్లా వినగానే గుండీచాదేవి హృదయం కరిగిపోయింది. ఆ భగవంతుడే స్వయంగా నీ పుత్రుడిని అవుతాననగానే ఎవరు మాత్రం కాదంటారు?
అందుకనే ప్రతి సంవత్సరం రథయాత్ర జరుగుతుంది. జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రాదేవి ముగ్గురు మూడు వేరు వేరు రథాలలో గుండీచా మందిరానికి వెళ్తారు. జగన్నాథుడిని పూలతోటి చందనంతో అలంకరిస్తారు. ఈ రథయాత్రను చూడటానికి భక్తులందరూ ఎక్కడెక్కడి నుంచో తరలి వస్తారు. జగన్నాథుడిని ఒక్కసారి దర్శించుకుందామని ఈ అలంకారంలో ఒక్కసారి ఆయన రథం యొక్క తాడును లాగుదామని ఎంతోమంది భక్తులు ఎదురు చూస్తారు. గుండీచా మందిరానికి ఎన్నో రకాలటువంటి ఆహార పదార్థాల నైవేద్యం పెడతారు. ఈ కారణం వల్లే రథయాత్రని గుండీచా రథయాత్ర అని కూడా పిలుస్తారు. జై జగన్నాథ్, జై జై జగన్నాథ్.